మహిళల విషయంలో ఇంతవరకు రూపాయలే ఇచ్చిరా అదే అక్కడ పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు బ్యాంకులను మొత్తం లూటి చేసి లోన్ లెగ పదహారున్నర లక్షల కోట్ల రుణము మాఫీ చేసి వాళ్ళు ఎక్కువ మంది కూడా లేరు పదిహేను పద ఇరవై మంది ఉన్నారు అంతే అదానీలు అంబానీలు ఆ స్థాయిలు ఉన్న వాళ్ళు ఒక పదిహేను నుంచి నూట యాభై మంది వరకు ఉన్నారు వాళ్లకు మాఫీ చేసిన రుణము పదహారున్నర లక్షల కోట్లు మనం ఇవాళ నేను మీ అందరి సమ్మతితో నేనేం అడుగుదాం అనుకుంటున్నా అంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఐదు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ లేని రుణం ఇస్తుంది కదా మిగతా పదిహేను లక్షలకు కేంద్ర ప్రభుత్వం అని ఈ ముందం కదా నేను అడిగేది వాజిబేయ్ ఇప్పుడు ఎక్కువ కూడా కాదు అది పదిహేను వందల కోట్లేమో అవుతుంది మొత్తం సంవత్సరానికి అది కేంద్ర ప్రభుత్వం ఇవ్వచ్చు కదా నిజంగా ఆడబిడ్డల మీద ప్రేమ ఉంటే నిజంగా ఏదో చేయాలనుకుంటే ఎందుకు ఇవ్వద్దు కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది మనకి ఇప్పటివరకు మహిళలకు కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ ఏమని ఇచ్చిందా మళ్ళీ నిన్న కూడా గ్యాస్ సిలిండర్ ధర యాభై రూపాయలు పెంచేస్తున్నారు అవునా కదా ఎందుకు పెంచుతున్నారు అర్థమవుతలేదు అక్కడనేమో ఇంటర్నేషనల్ మార్కెట్లో రేట్లు తగ్గుతున్నాయి వీళ్ళేమో పెంచుతున్నారు ఎందుకు పెంచుతున్నారంటే మా మోడీ ఇంత గొప్పవాడు అంత గొప్పడు అంటే అరే ఎంత గొప్పడు అయితే మాకేంది బై ఇంటికి యాభై రూపాయలు పెన్షన్ మాకు మాకు టెన్షన్ పెడుతున్నారు కదా నేననేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఇంతవరకు ఆడబిడ్డలు